అమ్మవారి యొక్క స్వామివారి యొక్క దివ్య దర్శనాన్ని, అమ్మవారి స్వామివారి యొక్క రంగనాయకుడు, రంగనాయకి యొక్క గోదా రంగనాథుడి యొక్క కళ్యాణ మహోత్సవం కదా. మనం భగవంతుడు చాలా అవతారాల్లో మనకి ఎన్నో సార్లు వచ్చి బోధించారు. అయితే ఆ బోధనలో అతి ముఖ్యమైనటువంటిది ఆయన నడిచి చూపించిన అవతారం రామచంద్రమూర్తి అవతారం. అన్నమాచార్యుల వారు అంటే చాలా కీర్తనలు కీర్తించారు. ఒక కీర్తన చేసుకుందాం, ఒక ముక్క చెప్పి నేను వెళ్తాను. ఏమిటంటే రేపు 22 మనం అందరం మర్చిపోకూడని రోజు. 600 సంవత్సరాల తర్వాత 5 లక్షల మంది పైన రామభక్తులు బలిదానం చేసిన తర్వాత ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాల తర్వాత, ప్రాణత్యాగాల తర్వాత మనం రేపు 22వ తేదీ జనవరి అయోధ్యలో భవ్య దివ్య రామ మందిర ప్రతిష్ట, ప్రాణ ప్రతిష్ట మహామహోత్సవం జరగబోతుంది. అందరూ గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆ రోజు మీ అందరికీ తెలుసు, మర్చిపోకుండా మనం దీపావళి చేసుకోవాలి. ఆ రోజు అందరం చక్కగా ఇల్లు అలంకరించి సాయంత్రం పూట మినిమం కనీసం 5 దీపాలు, మీరు 55, 555 ఎన్నైనా పెట్టండి, ఖచ్చితంగా నేతి దీపాలు కొన్నైనా పెట్టండి, తర్వాత విద్యుత్ దీపాలు, ఇవన్నీ మీ ఇష్టం అనుకోండి. కానీ ఆ రోజు దీపావళి ఇది హైందవ జాతి చరిత్రలో, భారతదేశ చరిత్రలో మర్చిపోలేనంటి, మర్చిపోకూడని రోజు. మనం అందరం ఇలా పండగలు జరుపుకుని, ఇలా కళ్యాణోత్సవాలు జరుపుకుని సంతోషంగా ఉంటున్నాము అంటే ఎందరిదో త్యాగ బలం. కాబట్టి మనం వచ్చే తరానికి కూడా ఈ ఆనందాన్ని, సంతోషాన్ని, ఉత్సవాన్ని, ఉత్సాహాన్ని అందించాలంటే గతాన్ని మర్చిపోకూడదు. చక్కగా మన కీర్తన పాడుకుందాం. సీతాదేవి పాలి చింతామణి ఈతడు, ఈతడు దాసుల పాలి ఇహ పరదైవము. రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయ కలిగనే ఇందరికి. రామచంద్రుడితడు రఘువీరుడు, గౌతము భార్యా పాలిటి కామధేను వితడు, గాథల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్యా పాలిటి కామధేనువితడు గాతల కౌశికు పాలి కల్పవృక్షము. శరణన్న వారి పాలి కన్నులెదుట మూరితి, శరణన్న వారి పాలి కన్నులెదుట మూరితి, వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు. శరణన్న వారి పాలి కన్నులెదుట మూరితి, వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు. రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయ కలిగనే ఇందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. జై శ్రీమన్నారాయణ.
లగ్నాష్టకాని పఠిత్వా
అన్ని దానాలు స్వీకరించారు ఇప్పుడు. ఆ తర్వాత అన్ని దానములలో శ్రేష్టమైనటువంటి కన్యాదానం అండి. షోడశ మహాదానముల లోపల ప్రసిద్ధమైనటువంటిది కన్యాదానము. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం చెప్పారు ఇప్పుడు యాజ్ఞికుల వారు. అలాగా మనం అలాంటి కన్యక మోహన స్వరూపం రంగనాయకుడిని చూసి వరించింది పాపం. నాకు ఎవరూ అక్కర్లేదు, చక్రవర్తులైనా సార్వభౌములైనా ముక్కోడి దేవతలు కూడా అక్కర్లేదు, నాన్నగారు నాకు రంగనాథుడే కావాలి అని కోరింది ఆమె. కన్యా వరయతే రూపం. తర్వాత మాతా విత్తం పితా ధనం, మాతా విత్తం పితా గుణం. చూసారా? అయితే ఏంటి, తల్లిగారు ఏం కోరుతారట? అమ్మాయి తల్లిగారు డబ్బు, అల్లుడు కేవలం జీతమే చేస్తాడా, పైన గీతాలు ఏమైనా సంపాదిస్తాడా అని చూస్తారట. కేవలం ఉద్యోగం కాదండి, ఇంకేమైనా పైన ఉంటాయి కదా, పైన వచ్చేటి కానుకలు అవి సంపాదిస్తాడని చూస్తారు. కనుక జీతం కంటే గీతం పైన ఎక్కువ ప్రేమ.
శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామాలక్ష్మీ కళ్యాణి సకలేశ్వరి సరసిజ భాగ్యానుసంధాయిని శోభాంగి విమలేశ్వరి విమలిని నారాయణి శ్రీ సతి పాయాన్నో భగవాన్ పురాణ పురుష కుర్యా సదా మంగళం. వైకుంఠే నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశంశకానాం నిరంతరమనుకూలాః స్వస్తి సర్వే గ్రహాః శుభ ఏకాదశస్థాన ఫలదా వరదాః సుప్రసన్నాః సుముహూర్తా భవంతు. రంగనాథ భగవానికి ఓం ధ్రువం దేవా దేవా బృహస్పతిః.